ఈ వీడియోలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలామంది రైతులైతే అడగడం జరుగుతుంది. డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు, కారణాలు ఏంటి చెప్పండి అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. చాలా చక్కగా వీడియో అనేది ప్రతి రైతుకి, ప్రతి గిరిజన రైతుకి అర్థమయ్యేటట్టు వీడియోలో చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి, ఈకేవైసీని ఏ విధంగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అదేవిధంగా 19వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఏ రోజున రిలీజ్ చేస్తుందో చాలా క్లియర్గా వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చిన్న వీడియో ఇది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క గిరిజనులు, అదేవిధంగా గిరిజన రైతులు, అదేవిధంగా ప్రతి రైతు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్లో పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. చాలామంది గిరిజనులు అయితే ఉంటారు, గిరిజన రైతులు. అలాంటి వారు పోడు భూమి వ్యవసాయం అనగా పోడు వ్యవసాయం అనేది చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పోడు వ్యవసాయం చేసిన గిరిజనులకు ఈ మధ్య కాలంలోని పట్టాలు అయితే రావడం జరిగింది. ఆ పట్టా ఉన్నా సరిపోతుంది. సో ఫ్రెండ్స్, మీ పేరుతోటి ఉండాలి పట్టా అనేది. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అవ్వాలి, మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసి లింక్ అనేది అయ్యి ఉండాలి. ఈ విధంగా ఉన్న రైతులు కంపల్సరిగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనమైతే అప్లై చేసుకోవడానికి, దరఖాస్తు పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒకటి. లేదు, సొంత పొలం ఉంది, పట్టా నీ పేరుతోటి ఉంది అనేసి అనుకుంటే, సో ఫ్రెండ్స్, అలాంటి వారు కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ రోజు నుండి దరఖాస్తు అనేది చేసుకోవటానికైతే అవకాశం అయితే ఉంది. కావున మీరు మీ గ్రామ ఏపీలో అయితే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని చక్కగా పీఎం కిసాన్ పోర్టల్లో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్, కొత్తగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వారికి చక్కగా దరఖాస్తు అనేది చేసి పెడతారు మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని. అదే బయట అయితే పీఎం కిసాన్ కేంద్రాల్లో కానీ ఆ విధంగా దరఖాస్తులు అనేది ఈ రోజు నుండి చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం ఏంటంటే చాలామంది రైతులు అడుగుతున్నారు, 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదనేసి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా సింపుల్ అండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ బయోమెట్రిక్ అప్డేట్ చేస్తేనే మనం ఈ అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది వెళ్ళడం జరుగుతుంది. అంటే ఈ క్యాండిడేట్ అనేది ఉన్నారు అనేసి చిన్న ప్రూఫ్ మాత్రమే. దీని కొరకై pmkisan.gov.in అనే వెబ్సైట్లోని ఈకేవైసీ ఆప్షన్ అనేది మనకి రావడం జరుగుతుంది. ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మనకి తప్పులు లేకుండా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత పక్కన సెర్చ్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేయగానే ఈకేవైసీ అనేది విత్ ఇన్ సెకండ్స్లోని యాక్టివేట్ అనేది అవుతుంది. చాలా సింపుల్.
అలా చేసుకున్న వారికి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి వెళ్తుంది. చాలామంది రైతులు చిన్న చిన్న మిస్టేక్ అనేది చేస్తున్నారు. అలాంటి ప్రాబ్లం వల్ల ఈ యొక్క గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్స్కి జమ కావట్లేదు. ఒకవేళ మీకు తెలియకపోతే రీసెంట్గా ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేయడం జరిగింది, పీఎం కిసాన్ ఈకేవైసీ బయోమెట్రిక్ చేసుకోండి అనేసి. మన ఛానల్ పేరు కనిపిస్తుంది ఇక్కడ, Jaya Govt Updates అనేసి మనకు కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. వీడియో సెక్షన్కి వెళ్తే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన బయోమెట్రిక్ వీడియో అనేది చాలా చక్కగా ఇదే విధంగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరిగింది. ఈకేవైసీని అనేది చూస్తున్న ముఖ్యంగా గిరిజన గ్రామంలో చూస్తున్న రైతులు మొబైల్లోనే ఈకేవైసీ అనేది చేసుకోవచ్చును. చాలా సింపుల్గా ఆ వీడియో చూడగానే మీకైతే అర్థమవుతుంది. చాలా చక్కటి వీడియో, కంపల్సరిగా వీడియో చూడండి. అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీ వీడియో అనేది అక్కడ ఉంది, చూడండి. నెక్స్ట్ మనం చూసుకుంటే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది 18వ విడత అక్టోబర్లో రిలీజ్ అయింది కాబట్టి అక్టోబర్ నుండి మనం చూసుకుంటే జనవరిలోని యొక్క పేమెంట్ అనేది రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.